ఇది ఒక్కసారి వాడితే చాలండి, మీ తల నుండి ఒక్క వెంట్రుక కూడా రాలదనమాట. అలాగే మీ జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది, ఇంకా నల్లగా కూడా అవుతుందండి. నేను గ్యారంటీ అండి, నిజంగా చెప్తున్నాను. ఇది మా పాపకి రాశాను, నేను కూడా రాసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వర్క్ అయిందనమాట. హలో హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా, ఏం చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. మరి ఎప్పట్లాగానే మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసానమాట. అయితే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ముందుగా ఇలాగా ఒక బౌల్ని తీసుకున్నానండి. అందులోకి అవిసె గింజలు చూస్తున్నారు కదా, అవిసె గింజలు అనేవి ఇలా ఉంటాయి. ఈ అవిసె గింజల్ని మూడు స్పూన్ల వరకు వేసుకోండి. మీ జుట్టును బట్టి, మీ జుట్టు తక్కువగా ఉంటే రెండు స్పూన్లు వేసుకోండి. ఇక్కడ నా జుట్టు పొడుగు జుట్టు కాబట్టి నేనైతే మూడు స్పూన్ల వరకు అవిసె గింజల్ని వేసుకున్నానండి. ఇందులో ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ని అయితే పోసుకోండి. ఇక ఇప్పుడు స్టవ్ మీద పెట్టాలన్నమాట. చూస్తున్నారు కదా, స్టవ్ మీద పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మరిగిస్తే చాలండి. ఈ అవిసె గింజలు ఎప్పుడు మనకి జల్ని రిలీజ్ చేస్తాయన్నమాట. అలోవెరా జెల్ ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. మనం ఎక్కువసేపు దీన్ని బాయిల్ చేయాల్సిన అవసరం లేదండి, ఒక ఫైవ్ మినిట్స్ అంతే. ఇది రెడీ అయిందో లేదో తెలుసుకోవడం ఎలా అంటే, స్పూన్తో కొంచెం ఇలా తీసుకొని ఇలా ఫింగర్స్తో టచ్ చేస్తే మనకి తీగలాగా వస్తుందన్నమాట. అలాంటప్పుడు ఇది మనకి రెడీ అయిపోయినట్టే ఈ జెల్ అనేది. ఈ అవిసె గింజలను ఇలా వాడితే అసలు మీరు నమ్మలేరండి. నేను చెప్పినట్టు వాడితే మీ హెయిర్ అనేది ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది, జుట్టు రాలటాన్ని ఇంకా తగ్గిస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, జెల్ అనేది తయారైపోయింది. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకున్నాము. ఇక్కడ ఒక బౌల్ని తీసుకొని ఇప్పుడు టీ స్ట్రైనర్ తోటి మనమైతే ఫిల్టర్ చేసుకోవాలండి. ఇక్కడ ఈ జల్ని వేడిగా ఉన్నప్పుడే ఈ జల్ అనేది ఇలాగా ఫిల్టర్ అవుతుందన్నమాట. చల్లారితే గడ్డగట్టిపోతుందండి, అప్పుడు ఈ జల్ అనేది రాదన్నమాట. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం ఫిల్టర్ చేసుకుంటే ఏంటంటే ఈజీగా స్ట్రెయిన్ అవుతుందన్నమాట. ఇలాగ మీరు స్ట్రైనర్తో అయినా చేసుకోవచ్చు, లేదా ఒక క్లాత్లో వేసైనా మనం ఈ జల్ని తీసుకోవచ్చండి. క్లాత్లో వేసుకుంటే ఏంటంటే మన చేతులు అనేవి కాలుతాయి అన్నమాట. అలా కాకుండా ఇలా స్ట్రైనర్ తోటి మనం ఫిల్టర్ చేసుకుంటే ఈజీగా ఈ జల్ అనేది వస్తుందండి. ఈ అవిసె గింజల జెల్ అనేది మన జుట్టును ఒత్తుగా పొడవుగా పెరగటంలో చాలా అంటే చాలా హెల్ప్ చేస్తాయండి అవిసె గింజల జెల్ అనేది. ఇప్పుడు ఇలా తయారైన జెల్ని మనం వేరొక బౌల్లోకి అయితే తీసుకుందామండి. ఇలాగా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకుందామండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇందులో కలిపే ఇంగ్రీడియంట్ ఏంటంటే మెంతులండి. మెంతుల వల్ల మనకి హెయిర్ అనేది విపరీతంగా గ్రోత్ అవుతుందన్నమాట. అందరికీ తెలిసిందే, మన అమ్మలు అమ్మమ్మలు ఎప్పటి నుండో యూస్ చేస్తున్నారు. ప్రాచీన పురాతన ఇంగ్రీడియంట్ అండి ఈ మెంతులు అనేవి. అసలు మెంతులు బంగారం కంటే కూడా ఎక్కువ అని చెప్పవచ్చు అనమాట మన హెయిర్కి. ఇక నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇందాక మనం జల్ని ఇలాగ బౌల్లోకి తీసుకున్నాం కదా, అందులోకి ఇప్పుడు ఈ మెంతుల్ని మూడు స్పూన్ల వరకు అందులోకి వేసుకోండి.
ఇలాగా మూడు టేబుల్ స్పూన్ల వరకు మెంతుల్ని అందులో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇక ఇలా మిక్స్ చేసుకొని దానిపైన మూతనైతే పెట్టేసుకుందామండి. ఇలాగా మీరు కూడా ఒక బాక్స్లో ఎయిర్ టైట్ కంటైనర్ డబ్బాలో ఇలా తీసుకొని ఇలాగ మనం తయారు చేసుకున్నాం కదా అవిసె గింజల జల్ని అందులో మెంతుల్ని వేసుకొని ఇలాగ ఓవర్ నైట్ పెట్టుంచాలండి. లేకపోతే మీకు టైం లేకపోతే ఒక ఫైవ్ అవర్స్ అయినా ఉంచితే సరిపోతుంది. మీ జుట్టు సిల్కీగా, షైనీగా, ఒత్తుగా, పొడవుగా పెరుగుతుందండి ఈ రెమెడీ తోటి. పవర్ఫుల్ రెమెడీ అండి, మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇలాగ ఓవర్ నైట్ నానబెట్టి పెట్టానన్నమాట. ఇలాగ బాక్స్లో పెట్టేసి ఇప్పుడు మూత తెరిచి చూద్దామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మెంతులు అనేవి ఇలాగా కొంచెం ఉబ్బినట్టు కనిపిస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మెంతులు అనేవి మనకు కొంచెం ఉబ్బినట్టు అయితే కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడైతే ఇలాగుంటే సరిపోతుందండి. ఇంకా ఓవర్ నైట్ నానబెట్టినవి అయితే ఇంకా మంచిది, ఫైవ్ అవర్స్ నానబెట్టినా సరిపోతుంది అనుకోండి. మెంతులు అనేవి మన జుట్టుకు చాలా మంచిదండి. ఇవి జుట్టు పెరుగుదలకు మంచిగా ఉపయోగపడతాయి అన్నమాట. చుండ్రు తగ్గటానికి ఇంకా జుట్టు రాలటాన్ని అయితే తగ్గిస్తాయండి. మెంతులలో పోషకాలు జుట్టు కుదుళ్లను బలంగా చేస్తాయండి మరియు జుట్టును మృదువుగా మెరిసేలాగైతే చేస్తాయన్నమాట. ఈ ప్యాక్ మీరు అప్లై చేశాక మన హెయిర్ అనేది చాలా అంటే చాలా సిల్కీగా ఉంటుంది, అలానే షైనీగా కూడా ఉంటుందండి. మంచిగా మెరిసేలాగైతే కనిపిస్తాయి అన్నమాట మన హెయిర్ అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, మిక్సీలో వేసి మనం ఇప్పుడైతే రుబ్బుకుందామండి. మెత్తటి పేస్ట్ లాగైతే చేసుకోవాలన్నమాట. ఈ జల్ అనేది మనం ప్రిపేర్ చేసాం కదా, మెంతులు ఇంకా అవిసె గింజల జల్ అనేది, ఇక మెత్తటి పేస్ట్ లాగైతే చేసుకుందామండి. అసలు కష్టపడకుండా ఈ చిన్న చిట్కాతో మీ జుట్టుని ఒత్తుగా పొడవుగా పెంచుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే మెత్తగా ఫైన్ పేస్ట్ లాగైతే చేశాను. ఇక ఒక బౌల్ని తీసుకొని అందులోకి మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అదైతే వేసేసుకుందామండి ఈ బౌల్లోకి. ఇక ఇంతే కదా అనుకుంటున్నారా? కాదండి, ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే ఉన్నాయన్నమాట, అవి మిక్స్ చేసుకుందాం. ఇక ఇందులోకి కొబ్బరి నూనె ఉంటుంది కదండి, కొబ్బరి నూనెని ఒక స్పూన్ వరకు వేసుకోండి, లేదా ఆముదం నూనెనైనా కలుపుకోవచ్చండి. ఇక ఇలా వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇక ఇందులోకి మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి విటమిన్ ఈ క్యాప్సిల్ అనమాట అండి. ఈ విటమిన్ ఈ క్యాప్సిల్ వల్ల మన హెయిర్ అనేది చాలా ఒత్తుగా పొడవుగా పెరుగుతుందన్నమాట. అలానే మన స్కిన్కి కూడా చాలా మంచిదండి ఈ విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది. ఇక ఇలాగ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇక మిక్స్ చేసుకొని మనం హెయిర్కి అయితే అప్లై చేసుకుందామండి. అందరికీ ఒకటే టెన్షన్ అనమాట, జుట్టు పెరగటం లేదు, జుట్టు కుచ్చులు కుచ్చులుగా ఊడిపోతుంది, ఎన్ని వాడినా జుట్టు ఊడిపోతుంది అని చాలామంది టెన్షన్ పడుతున్నారు కదండి.
ఇంకా చాలామంది నా జుట్టును చూసి మీ హెయిర్కి సీక్రెట్ ఏంటి, మీరు ఏం వాడతారు అని చాలామంది అడుగుతున్నారు కదా. కష్టపడకుండా ఈ చిన్న చిట్కాతో మీ జుట్టుని ఒత్తుగా పొడవుగా పెంచుకోవచ్చండి. ఇంకా ఏమి స్పెషల్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇందులో ఏమీ లేవన్నమాట, ఇవే అండి. చాలా ఈజీగా ఈ రెమెడీని అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మా పాప హెయిర్కి అయితే రాసి చూపిస్తున్నాను. మొత్తం ఇలాగ పాయ పాయలుగా తీసుకొని మనం తయారు చేసుకున్న ఈ పేస్ట్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలాగా హెయిర్ మొత్తం అప్లై చేసుకోవాలండి. మన స్కాల్ప్ దగ్గర నుంచి హెయిర్ లెంత్ వరకు అయితే అప్లై చేసుకోండి. నార్మల్గా ఆయిల్ హెయిర్ మీదైనా అప్లై చేసుకోవచ్చు, లేదా డ్రై హెయిర్ మీదైనా అప్లై చేసుకోవచ్చు అండి. సో బాయ్స్ అయినా గర్ల్స్ అయినా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఏజ్ లిమిట్ అయితే ఏమీ లేదండి, ఎందుకంటే ఇందులో ఎటువంటి కెమికల్స్ అనేవి ఉండవన్నమాట. న్యాచురల్గా మన ఇంట్లో ఉండే వాటితోనే మనం ప్రిపేర్ చేసాం కదా. ఇలా ఈ రెమెడీని మీరు వారంలో రెండు సార్లు అప్లై చేసుకున్నా చాలండి, జుట్టు విపరీతంగా పెరుగుతుంది. మనకు వద్దు అన్నా సరే జుట్టు పెరుగుతుందండి. ఏంటి నేనేం జోక్ చేయటం లేదండి, ఒక్కసారి ట్రై చేసినప్పటికీ మన జుట్టు అనేది ఊడటం తగ్గుతుందన్నమాట. దీన్ని అప్లై చేసి ముప్పై నిమిషాల పాటు ఉంచండి. వీలైతే మీరు ఒక వన్ అవర్ ఉంచుకున్న ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. తర్వాత మీరు తలస్నానం చేయండి. మీకు నచ్చిన షాంపూతో, కుంకుడుకాయతో కానీ షీకాయతో కానీ చేసినా ఇంకా మంచిదే. లేదు అనుకుంటే ప్రజెంట్ మీరు ఏ షాంపూనైతే యూస్ చేస్తున్నారో ఆ షాంపూతో హెయిర్ వాష్ అయితే చేసుకోండి. వారానికి రెండు సార్లు క్రమం తప్పకుండా ఈ చిట్కాని ఫాలో అయితే మాత్రం ఇక ఏ రెమెడీ యూస్ చేయాల్సిన అవసరం అస్సలు ఉండదన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మా పాప హెయిర్ అనేది ఎంత మంచిగా ఒత్తుగా ఉందో. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.